దేవునికి మహిమ కలుగును గాక. బ్రదర్ జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి ప్రైజ్ లార్డ్. నా పేరు పద్మ. ఇది నాది మూడో సాక్ష్యం అండి. మే నెల వచ్చేటప్పటికి కరెంటు బిల్లు యాభై వేలు, ఈఎంఐలు, ఇంకొకళ్ళు మా బాబుని కాలేజీలో చేర్చుకోవాలి, మాకు ఇంట్రెస్ట్ కట్టండి అని చెప్పి తీసుకున్న అప్పుకి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. దరిదాపు మూడు లక్షల దాకా నాకు కావాల్సి వస్తుంది నేను అంచనా వేసుకుంటే. ఇంకా నెల మొదట్లోనే ఇది నా వల్ల కాదు తండ్రి, కానీ నువ్వు సమస్తం సాధ్యం చేయగలవు. నేను బయటికి వెళ్ళి వెయ్యి రూపాయలు కూడా అప్పు తెచ్చే స్థితిలో లేను. నాకు మూడు లక్షలు కావాలి. ఎక్కడ ఏది ఆగకోకుండా ఉంటే నేను లైవ్లో సాక్ష్యం చెప్పుకుంటాను. మే నెల మొత్తం నాకు ఈఎంఐలు కానీ, ఇంట్రెస్ట్ కానీ, కరెంటు బిల్లు కానీ మొత్తం క్లియర్ చేయి తండ్రి అని నేను రాసి పెట్టుకుని ప్రార్థన చేశాను. దేవుణ్ణి స్తుతించాను. బ్రదరు ప్రార్థించమన్నప్పుడల్లా ఆ బుక్ మీద ప్రార్థన చేసేదాన్ని. మూడు ముప్పై ప్రార్థనలో మూడు ముప్పై ప్రార్థన వల్ల నేను చాలా పొందుకుని ఉన్నాను. ముందు మనసులో ధైర్యం నింపుకున్నాను. దేవుడే నన్ను ఓదార్స్తున్నట్లు బ్రదర్ రూపంలో దేవుడి మాటను బట్టి ప్రతి కార్యం నెరవేరింది. అయితే ముప్పై ఒకటో తారీఖు వచ్చింది. ఇంకా నేను సాక్ష్యం చెప్పాలి ప్రభువా, ఇంకా పదిహేను వేలు ఈఎంఐ ఆగిపోయింది, నేను అన్నీ క్లియర్ చేస్తేనే చెప్తాను అనుకున్నాను కదా, అన్నీ క్లియర్ అయినాయి, పదిహేను వేలే అవ్వలేదు అని మరి నేను ఎలా చెప్పనయ్యా, ఇది కూడా క్లియర్ అయితేనే నేను చెప్పుకుంటానన్నాను. దేవుడు అనుకున్న రీతిలో ఆ ఈఎంఐ కూడా పన్నెండు గంటల లోపు క్లియర్ చేశాడు. దేవుడు మార్గాలను తెరిచాడు. మూడు లక్షలు నేను వెళ్ళి ఎక్కడ అప్పు అడిగినా నాకు ఇచ్చే స్థితి లేదు. దేవుని కృప ద్వారా ఆయన కార్యం చేయబట్టి ఈఎంఐలు, చెరువుల కరెంటు బిల్లు, ఇంటద్దెలు, అడిగిన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏది తగ్గకుండా ఎక్కడ కుంగిపోకుండా, ఎవరితో మాట అనిపించుకోకుండా నా దేవుడు రాజు వలె నా ముందు నడిచి ఈ కార్యాన్ని నా పట్ల జరిగించిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు. నేను జాషువా బ్రదర్ గారు ప్రార్థన చేస్తుంటే ఈ చిన్న తప్పు నన్ను క్షమించాలి, మా కుటుంబంలో ఎవరికి యాక్సిడెంట్లు అవ్వకుండా ఈరోజు మాకు ఎవరికి యాక్సిడెంట్లు అవ్వవు ఆమెన్ అని అట్లా ప్రార్థన చేస్తుంటే, ఎందుకు యాక్సిడెంట్ల గురించి బ్రదర్ ఇలా చెప్తున్నారు అని నాకు ఆ మాట వింటమే. మా అక్క కూతురికి పదమూడు సంవత్సరాలకి వివాహం జరిగింది. అన్నయ్య వాళ్ళ అబ్బాయికి ఇచ్చి చేస్తే యాక్సిడెంట్ ద్వారా బాబు చనిపోయాడు. అమ్మాయికి పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇద్దరు పిల్లలు, భర్త చనిపోయి ఉన్నాడు. అప్పటి నుండి మాకు యాక్సిడెంట్ అంటేనే వినడానికి కూడా సహించుకోలేము, జీర్ణించుకోలేము. ఎందుకు బ్రదర్ ఇలా యాక్సిడెంట్ల గురించి ఎత్తి చెప్తున్నారు అని ప్రతిరోజు ఏకీభవించేదాన్ని. ఆ రోజు ఆ ఆలోచన పోయింది కానీ నేను ఏకీభవించలేదు. ఏడయ్యేసరికి నా కుటుంబంలో ఎవరికి యాక్సిడెంట్ కాకూడదు అని బ్రదరు అందరికీ, నా రిలేటివ్స్ కానీ, నా ఫ్రెండ్స్లో కానీ, నా కుటుంబంలో కానీ నన్ను స్తుతించేవాళ్ళు. నేను ఆ రోజు ఏకీభవించలేదు, ఆ మాటకి ఏకీభవించలేదు. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడని దేవుని లేఖనం సెలవిచ్చుచున్నది కాబట్టి నా తప్పును నేను ఒప్పుకుంటున్నాను. నా పాపం క్షమించమని దేవుణ్ణి, బ్రదర్ని కోరుకుంటున్నాను. ఇంకేడు గంటలకి మా పెద్ద బాబు వచ్చి, అమ్మ అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది అన్నాడు. తట్టుకోలేకపోయాము. కానీ మరణం జరగాల్సింది. దేవుడు తిరిగి బ్రతికించి ఆరు నెలలు బెడ్ మీద ఉండేలాగా కాలు చేరిగిపోయింది. ఆరు నెలలు బెడ్ మీద ఉన్నాడు. నా పాపమే ఆ బిడ్డకి శాపమయ్యిందా అని చాలా దుఃఖిస్తున్నాను. ఎవ్వరు కూడా దైవజనుల్ని మనసులో కూడా తృణీకరించుకోవద్దు.
దేవుడు ఉన్నాడు. ఎంత నమ్మిన వారికి అంత బలమైన కార్యాలు చేయగలిగిన శక్తిమంతుడు. సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు మన దేవుడు. అలల పైన నడిచిన దేవుడు. అలలు చూసే మనం భరించలేము. ఆ అలల పైన మన దేవుడు ఉన్నాడని ఇంకే ఇబ్బందులు ఉన్నా ధైర్యంగా ఉండమని ప్రతి ఒక్కరూ లైవ్లో పాల్గొనండి తప్పకుండా. బలమైన దేవుడు బలమైన కార్యాలు చేయగలిగిన శక్తిమంతుడు. ఇంకా జాషువా బ్రదర్ గారి పరిచర్య విస్తరించాలి. వేల మంది కాదు లక్షల మందికి ప్రతి ఒక్కరికి అందేలాగా అలాంటి ఆలోచన ఇచ్చి దేవుడు వాళ్ళని ఆ రీతిగా వాడుకుంటున్నందుకు సిస్టర్ గారు ప్రేయర్ చేస్తుంటే, దేవా ఎంత మంచి భార్యనిచ్చావయ్యా అంకే, మాకు ఎంత మంచి ఆత్మీయ తల్లినిచ్చావయ్యా అని స్తుతిస్తాను నేను. అలాంటి పరిచర్యలో మనం నిలుచున్నందుకు, ఇన్ని కార్యాలు పొందుకున్నందుకు దేవునికి మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఈ చిన్న సాక్ష్యం ముగించుకుంటున్నాను. దేవునికి మహిమ. ఆమేన్.